పది సంవత్సరాలు చంద్రశేఖరరావు, హరీష్ రావు గారు B C ratio, benefit cost ratio, ఒక ప్రాజెక్టు నిర్మాణం చేస్తే ఖర్చు ఎంత పెడుతున్నాం, ఆ ఖర్చుకు ఎంత ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వగలుగుతున్నాం, ప్రతి ఎకరాకు ఎంత ఖర్చు పెడుతున్నాము, ప్రభుత్వం సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చే అనుమతి ఎంత, ఒక ఎకరాకు నీళ్ళు ఇవ్వాలంటే ఎంత ఖర్చు పెట్టాలి, మనం ఎంత పెడుతున్నాం అని ప్రాజెక్టు రిపోర్ట్ ఇవ్వాలి. ఆ ప్రాజెక్టు రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తే దోపిడీ బయటపడుతుందని పదేళ్ళు డిపిఆర్లే ఇవ్వకుండా కాలం గడిపింది. టెండర్లు పిలిచిండ్రు, కాంట్రాక్టులు ఇచ్చిండ్రు, కమిషన్లు మెక్కిండ్రు, డిపిఆర్లు మాత్రం ఇయ్యలే. సీతారామం కూడా అదే పరిస్థితి. డిపిఆర్లు ఇవ్వకుండా నీటి కేటాయింపులు చేయడం కేంద్ర ప్రభుత్వం సాంకేతికంగా అనుమతులు ఇవ్వడం సమస్య. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మేము ఒక్కొక్క సమస్యను వీళ్ళు వేసిన చిక్కుముళ్ళు, ఈ చిక్కుముళ్ళను ఒక్కొక్కటిగా ఇప్పుకుంటూ స్థానిక సమస్యలు పరిష్కరించుకుంటూ, నేను నిన్న పేపర్లో చూశాను, రైతులు భూమికి పైసలు ఇచ్చినా కూడా, భూమి భూసేకరణకు డబ్బులు ఇచ్చినా కూడా రైతులు భూములాగా రాణిస్తలేరు. కానీ సీతారామ ప్రాజెక్టుకి నిధులు ఇవ్వకుండానే, భూసేకరణ జరగకుండానే తుమ్మల నాగేశ్వరరావు గారి మాట నమ్మి భూములను అప్పచెప్పిండ్రు. మేము తర్వాత అయినా మాకు నిధులు వచ్చినా పర్వాలేదు, ప్రాజెక్టులు పూర్తి చేయమని రైతులు ముందుకు వచ్చి భూమి ఇచ్చిండ్రు అని చెప్పి నేను పత్రికలలో చదివాను. అంటే ఖమ్మం జిల్లాలో నాయకులతో సహా రైతులు కూడా ఈ ప్రాజెక్టును పూర్తి చేసుకోవాలన్న తాపత్రయంతో ఎవరికి చేతనైన విధంగా వాళ్ళు కష్టాన్ని నష్టాన్ని భరిస్తూ ప్రాజెక్టు పూర్తి చేయడానికి సహకరించి ముందుకు వచ్చిండ్రు. ఇవాళ హరీష్ రావు గారు మూడు రోజుల నుంచి నేను దేశంలో లేను, కానీ మన వాళ్ళందరూ తొంభై శాతం మేము చేసినాం, ఇక గీత మీరు చేసి నీళ్లు చల్లుకుంటారని నేను ఒకటే మాట్లాడదలుచుకున్నా. నేను చాలా సందర్భాలలో చెప్పిన, దూరం లెక్క పెరిగితే సరిపోదు, దూడకున్న బుద్ధి ఉండాలి. నాలుగు వేల కోట్లతోని దుమ్ముగూడెం రాజీవ్ ఇందిరాసాగర్ని అంచనాలు వేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అయింది. పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి రెండు ప్రాజెక్టులు పూర్తి అయ్యాయి. రాష్ట్ర విభజన తర్వాత చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయినాకనే ఆంధ్రప్రదేశ్ ఏడు మండలాలు ఇచ్చింది. ఏడు మండలాలు ఇవ్వడంతో ఇందిరాసాగర్ అటు వెళ్ళిపోయింది, రాజీవ్ సాగర్ ఇటు వస్తే దానికి పర్యావరణ అనుమతులు లేకపోతే వన ఈ అనుమతులకు ఇబ్బంది ఉంది అని చెప్పి రీడిజైనింగ్ చేసి పదిహేను వందల కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్టును పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు అంచనా పెంచిండు. అంటే వాళ్ళ దోపిడీ, వాళ్ళ ఆలోచన దేని మీద ఉన్నదో మీరు ఆలోచన చేయండి. ఇప్పటి వరకు వాళ్ళు స్థూలంగా ఖర్చు పెట్టింది ఏడు వేల ఐదు వందల కోట్లు, చుక్క నీరు కూడా గుంట భూమి కూడా ఇవ్వలేదు.
ఇవాళ తొంభై శాతం పూర్తి చేస్తే పద్దెనిమిది వేల కోట్ల ఎన్ని వేల కోట్లు ఖర్చు కావాలి? ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అయినాయి అంటే నలభై శాతం లోపలనే మీరు పనులు పూర్తి చేసారు. అవి కూడా ఒక క్రమ పద్ధతిలో చెయ్యలేదు. ఎక్కడ అక్క ఉంటే ఎక్కడ మెత్తగా ఉంటే అక్కడ ఎత్తిర్రు, పోసిర్రు, జేబులు వేసుకున్నారు, పోయింది. పంపులు, మోటార్లు, దానికి ఏం చేయాల్సిన పంపు పంపులు ఎవరు తయారు చేస్తారు, మోటార్లు ఎవరో తయారు చేస్తారు, వానికి ఇవ్వాలి, వానికి ఇచ్చింది సగానికి ఎక్కువ వీడు మింగాలి, అవి తీసుకొచ్చి ఈడ వాడేసిపోయారు. నాలుగేళ్ళు అయింది పంపులు మోటార్లు వచ్చి, నాలుగేళ్ల నుంచి పంపులు మోటార్లు ఉత్తగా పడి ఉన్నాయి తప్ప వాటికి కరెంటు కనెక్షన్ ఇవ్వాలి, కరెంటు బిల్లులు చెల్లించాలని కూడా విద్యుత్ శాఖకు చెల్లించలే. నేను సమీక్ష చేసినప్పుడు నాలుగు వందల కోట్ల రూపాయలు విద్యుత్ శాఖ కేటా చెల్లించాలి సాగునీటి పారుదల శాఖ అంటే ఇమ్మీడియట్ గా నిధులను కేటాయించి ఎంబడే కరెంటు కనెక్షన్ ఇప్పించి పంపులను క్రమబద్ధీకరించి వీళ్ళు అక్కడక్కడ కెనాల్స్ తవ్వేసి కొన్ని దగ్గరలో వదిలేస్తే వాటి అన్నింటినీ మళ్ళీ ఒక లైన్ అప్ చేసి ఒక ఒక క్రమ పద్ధతిలో ఈ ఆరు నెలలు రాత్రి మగలు మా అధికారులు మా మంత్రులు పనిచేయడంతో ఈ రోజు ఈ పంపులను నీళ్లు మేము పోయించగలిగినాము.